కార్తీక మాసం మొదటి సోమవారం పుష్కరాల రేవులోనండి జనాలు చూసారా ఎంత బీభత్సంగా ఉన్నారంటే అందరూ అసలు ఏది కూడా పుణ్యం చేసుకోవాలైనా పూజలైనా పునస్కారాలైనా ఏదైనా సరే అసలు ఎక్కడ తగ్గట్లేదండి జనాలు. ఈ స్వామి మాల వేసుకున్న వాళ్ళ దగ్గర నుంచి అందరూ కూడా చాలామంది అయితే ఉన్నారు. మేము వెళ్ళేటప్పటికి పొద్దున్న 4:45 అయిందండి, 4:45 అయిపోయింది టైము. కాకపోతే జనాలు ఇంకా తగ్గారు. అసలు 3:30 దగ్గర నుంచి మొదలటండి ఇక్కడ స్నానాలకి చాలామంది అయితే ఉన్నారు. మనకి నీళ్ళు చల్లగా ఉంటాయని అందరూ అనుకుంటూ ఉంటారు. గోదావరి ఒక్కసారైనా వెళ్ళి స్నానం చేయాలి కార్తీక మాసంలో అనిపిస్తుంది. ఈ విధంగానే నేను వెళ్ళాను. ఇక్కడ రావి చెట్టు దగ్గర దీపాలు పెడుతున్నారు అయ్యప్ప స్వాములు. అమ్మవారి విగ్రహం అయితే ఉందండి రావి చెట్టు దగ్గర అమ్మవారి విగ్రహం. ఈ వాళ్ళు వెనకాలకి సుబ్రహ్మణ్య శివలింగం ఒకటి ఉంది. ఆ శివలింగంలోనే మన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి చుట్టుకుని ఉండడం ఒక వీడియో అయితే ఫేమస్ అయింది. లోపలైతే వీడియో అయితే తీసుకొని ఇవ్వలేదు. ఇప్పుడు ఈ వీడియో అయితే నేను మామూలుగా ఎంతమంది ఉన్నారో చూస్తారు. ఇది వీడియో ఎవరి అంటే చూడలేని వాళ్ళ కోసమేనండి. చూసిన వాళ్ళు ఆల్రెడీ ఎలా ఉంటుందో తెలుస్తుంది. ఒక్కసారి మా రాజమండ్రిలో ఏ రేవైనా సరే కార్తీక మాసం మొదటి వారం, కార్తీక మాసంలో మెయిన్ ఇంపార్టెంట్ రోజులు ఏంటంటే సోమవారాలు, నెక్స్ట్ పౌర్ణమి రోజు, అమావాస్య రోజు బాగా ఎక్కువ మంది ఉంటారండి. ఈ విధంగానే నేను ఈ మొదటి సోమవారం నాడు ఈ వీడియో అయితే నేను వెళ్ళి తీయగలిగాను. ఇంత అద్భుతంగా ఉంటుందండి. మనం కాశీ వెళితే ఎలా ఉంటుందో మాకు రాజమండ్రి పుష్కరాలు జరిగినప్పుడు కూడా ఇదే విధంగా ఉన్నదండి. అంత బాగున్నాయి. అక్కడే ఉండి దీపాలన్నీ వెలిగించుకుని ఇంత వెలుతురు వచ్చే వరకు కూడా అంత టైం పట్టేసింది. ఇంకంతే. మా అబ్బాయిని తీసుకుని అయితే నేను వెళ్ళాను. ఆ ట్రైన్ వెళ్తున్న లొకేషన్ అయితే నాకు ఆ పైనుంచి ఎంత బాగుంటుందో వ్యూ చూడండి. కిందన వాటర్, పైన ట్రైన్ వెళ్తూ ఉంది. కిందన గోదావరి, పైన ట్రైన్, ఓ పక్కన వీరభద్రుడి సంబరాలు ఒకటి జరుగుతున్నాయండి. ఇంకా చెప్పనవసరం లేదండి. ఇలాంటివి మనం సిచ్యువేషన్ చూడాలంటే కరెక్ట్గా తెల్లవారుజామున 4 దగ్గర నుంచి 5:30 6 లోపల చూడవలసిందే ఇలాంటి అద్భుతాన్ని. చాలా బాగుందండి. ఇక్కడ ఇంకా ఈ దర్శనం అయిపోయింది, స్నానం అది అయిపోయింది. పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా వస్తున్నారు. చూశారు కదా, ఎక్కడ ఎవరు తగ్గట్లేదు అన్నానండి. అంతకు మించే పూజలైనా పునస్కారాలైనా ఈ దేవుడికి దండాలైనా దీపాలు పెట్టడాలైనా సరే ఏ ఒక్క సంవత్సరం కూడా ఎక్కువే అవుతుందండి. ఈ విధంగానే రాజమండ్రిలో కొన్ని కొన్ని చోట్ల నేను అయితే ఈ కార్తీక మాసం పేరు చెప్పుకొని గుడికి వెళ్తూ ఉంటాను ఎక్కువగా. పారాయణాలే మెయిను. కానీ ఈ గోదావరికి ఇప్పుడు ఈ గుడికి వెళ్ళాను. నెక్స్ట్ ఇక్కడ గోదావరి స్నానానికి అయితే వచ్చాను. దీపాల అలంకరణ నిజంగా చూసే ఇదే ఉండాలండి. ఏమంటే మనకి ఎప్పుడూ డబ్బులు వేసేస్తే మనకి మనం డబ్బులు పంపించేస్తే అయిపోతుంది, డబ్బులు వేసేస్తే అనుకుంటూ ఉంటాం. మన చేతులతోటి మన స్వహస్తాలతో మనం చేసింది ఏమీ లేదు. ఇది కోటిలింగేశ్వర స్వామి వారి దేవస్థానం. ఈ దేవస్థానానికి ఒక చిన్న స్టోరీ ఉందండి, చెప్పేసుకుందామా? ఇప్పుడు నేను మీకు చూపిస్తున్న ఈ టెంపుల్ వచ్చేసి కోటిలింగేశ్వర స్వామి గుడి అండి. ఈ స్థల పురాణం ఏంటో తెలుసుకుందామా? అసలు ఈ కోటిలింగేశ్వర అనే పేరు ఎలా వచ్చింది ఈ స్థలానికి తెలుసుకుందాం. అయితే కుమార సంభవం జరిగిన సమయంలోనూ పరమశివుడు కొంతమంది రాక్షసులను అయితే సంహరించట. ఆ సమయంలో శివుడు తన శరీరం నుండి బిందువులుగా పడి రాక్షసుల మీద పడటం వల్ల శివలింగములుగా మారిపోయి ఉద్భవించాట. అవన్నీ కూడా దేవతలు నాసిక త్రయంబకం మొదలుకొని కొని ఒక్కొక్క శివలింగమును ప్రతిష్ఠించుకుంటూ వచ్చాట. రాగా ఇక్కడికి ఈ స్థలమునకు వచ్చేసరికి అయితే ఒక్క లింగము తక్కువైందిట. అప్పుడు బ్రహ్మ విష్ణువు కాశీ నుండి ఒక శివలింగమునైతే తీసుకుని వచ్చి తెచ్చి ఇక్కడ ప్రతిష్ఠించట. అందువలనే ఈ క్షేత్రమునకు స్వామివారికి కోటిలింగేశ్వరుడు స్వామి అని నామకరణం ఏర్పడిందిట. తదుపరి ఈ క్షేత్రం మీదుగా శ్రీరాముడు వాడు అయోధ్యకు వెళుతూ కూడా ఈ స్వామివారిని దర్శనం చేసుకుని ఈ స్వామివారికి ఈ క్షేత్రమునకు క్షేత్రపాలకుడిగా ఉన్నట్ట. ఏకకాలంలోనే రావణాసురుడు కోటిలింగాలకు అర్చన చేసినట్లుగా కూడా బ్రహ్మ పురాణాల్లో చెప్పబడుతోంది. ఇదండి ఈ స్థల పురాణం. నిజంగా ఏదైనా సరే మనం దేవతలు నడిచిన స్థలం అనే చెప్పాలి కదా. అందుకే అంత పెద్ద పేరు కోటిలింగేశ్వర స్వామి అని పేరు కోటి లింగాలకి. అసలు ఈ స్థల